Welcome to 55 TV news. దర్శిపట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మంగళవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆటల పోటీల నిర్వహణను దర్శి నగర పంచాయతీ కమిషనర్ మహేశ్వరరావు, ఎంపీడీఓ హనుమంతరావు, మండల తహసీల్దార్ వెంకటేశ్వరరావు, డిప్యూటీ తహసీల్దార్ ఆకుల రవిశంకర్, MEPMA PD Ravikumar, CMM Kalpana, CO Shubhan Khan, DEO K సురేష్ల ఆధ్వర్యంలో నిర్వహణ కార్యక్రమం ఏర్పాట్లు పూర్తి చేయబడ్డాయి.
ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ హాజరై ఆటల పోటీలు, క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ మాట్లాడుతూ క్రీడలు వయసుతో సంబంధం లేనివని, క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని అన్నారు. చదువుకునే విద్యార్థుల్లో, యువకుల్లో ఉన్న క్రీడా ప్రతిభ పాటవాలను వెలికి తీయడానికి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని ఆయన అన్నారు. అంతేకాకుండా క్రీడలు మానసిక, శారీరక అభివృద్ధి కోసం ఎంతైనా అవసరమని ఆయన అన్నారు. ఈ క్రీడల్లో ప్రతిభ చూపిన వారు గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, అలాగే మండల స్థాయి నుండి జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు క్రీడల్లో పాల్గొనవచ్చన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించినట్లయితే రిజర్వేషన్ కూడా వారికి వర్తించి జీవితంలో విజయాన్ని సాధించవచ్చని ఆయన అన్నారు.
Okay sir, start.
Media మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారం. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాలు పెట్టి ఒక టాలెంట్ సర్చ్ అనే ఆపరేషన్ లాగా, అంటే టాలెంట్ అనేది ఎక్కడ ఉన్నా సరే, మారుమూల గ్రామంలో ఉన్నా సరే ఆ టాలెంట్ బయటకు తీసి వాళ్ళకి మరి ఫ్యూచర్ కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా మనం చూస్తే ఆరోగ్య సురక్ష కానివ్వండి, ఈ ప్రోగ్రాం పెట్టినా కూడా ప్రజలకి అవసరాలను బట్టి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈ ఆడుదాం ఆంధ్ర కూడా ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఎందుకంటే ఆరోగ్యం, ఆహ్లాదం రెండు కూడా ఈ స్పోర్ట్స్ నుంచి వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉండాలి అంటే ఏదో ఒక స్పోర్ట్ అనేది అవసరం. మరి ఇవన్నీ ఆలోచించి ఐదు స్పోర్ట్స్ని సెలెక్ట్ చేసుకొని గ్రామ స్థాయిలో, సచివాలయ పరిధిలో ఆడే.
గెలిచిన వాళ్ళకి మండల స్థాయి, మండల స్థాయిలో గెలిచిన వాళ్ళకి జిల్లా స్థాయిలో అవకాశం కల్పించి తర్వాత రాష్ట్రం స్థాయిలో కూడా ఆడించి ఆ తర్వాత వాళ్ళకి ఇంకా భవిష్యత్తు కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. చాలామంది పాల్గొని ఇవాళ దర్శిలో కూడా మేము ఇప్పుడే ప్రారంభం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ యువతి యువకులు, దీంట్లో ఏజ్ కూడా బార్లేదు, ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనవచ్చు. అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇది ఒక్కసారితో పోయేది కాదు, ఈ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం డిసెంబర్ మాసంలో పెడతా అని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకుని ఒక విధంగా స్పోర్ట్ని కెరియర్లా కూడా వాళ్ళ జీవితంలో ముందుకెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి, మంచి కెరియర్గా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా బాలబాలికలు దీనిలో పాల్గొని వాళ్ళ ఉన్నటువంటి టాలెంట్ని బయటపెట్టుకుని మరి వాళ్ళ జీవితంలో ముందుకెళ్ళాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.